శ్రావ్య నందుల ఎంగేజ్మెంట్ జరుగుతుండగా గెస్ట్లందరూ పైకెక్కి వాళ్ళని విష్ చేస్తూ వాళ్ళకి గిఫ్ట్లు అందిస్తూ ఉంటారు. ఇక శ్రావ్య నందు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే టైంలో విడాకుల గురించి అనౌన్స్ చేయడానికి అహల్యని యామిని ఫంక్షన్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అహల్య గుచ్చి వెతుకుతూ ఉంటాడు. కిచెన్లో ఉన్న బంగారాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు అహల్యని మీరేమైనా చూసారా అని అడుగుతుండగా, లేదు బాబు తను ఫంక్షన్ దగ్గరే ఉన్నట్టుంది అనగానే నేను చూస్తానండి అంటూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు గౌతమ్. గౌతమ్ వెతుకుతూ ఉంటాడు అహల్యని. యామినితో వస్తున్న అహల్యని బుల్లబ్బాయి చూసి షాక్ అవుతాడు. అహల్య స్టేజ్ పైకెక్కి మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఇక నేను ఒక అనాథని, అటువంటి నన్ను గౌతమ్ గారు పెళ్లి చేసుకున్నారు, చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని అహల్య చెప్తుండగా యామిని చికాకుగా చూస్తూ ఉంటుంది. అర్జున్ సుభద్రాలు ప్రౌడ్గా చూస్తూ ఉంటారు. కానీ అహల్య ఇంతలో నేను గౌతమ్ గారిని ఎందుకు పెళ్లి చేసుకున్నానంటే అని చెప్పబోతూ ఉంటుంది బాధపడుతూ. ఇక అహల్య మాటలని గౌతమ్ ఆపేస్తాడా, లేదంటే అహల్య విడాకుల గురించి అనౌన్స్ చేస్తుందా, అహల్యని బుల్లబ్బాయి కిడ్నాప్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.